స్వాతంత్ర సమరయోధులకు చెందిన భూమికి ఎన్ఓసి పొంది రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అమ్మేసి మాజీ ఎంపీ భువనగిరి bjp అభ్యర్థి boora narsaiah goud కోట్ల రూపాయలు కొల్లగొట్టారని బాధితులు గర్లపాటి కుమార్, గర్లపాటి వెంకన్న, గంగాధర్, ఏ లక్ష్మీపతి, శ్రీనివాస్, అశోక్ కుమార్, రఘు, అనిల్ కుమార్, బాలకృష్ణ, వేణు అన్నారు. boora narsaiah goud భూ ఆక్రమణలను నిరసిస్తూ సోమవారం రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మేట్ మండలం పసుమాముల గ్రామంలోని తమ ప్లాట్ల వద్ద భూ బాధితులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా విలేకరు సమావేశంలో వారు మాట్లాడుతూ పసుమాముల గ్రామ రెవెన్యూ సర్వే నెంబర్ 106/2లో వీరమోచినేని నారాయణరావుకు గతంలో స్వాతంత్ర సమరయోధుల కింద ప్రభుత్వం 7 ఎకరాల భూమి కేటాయించిందని తెలిపారు. కాలక్రమేణా భూములకు ధరలు పెరగడంతో ఆ భూమిపై boora narsaiah goud కన్నుపడిందని ఆరోపించారు. ఆ భూమికి ఎన్ఓసి కావాలని స్థానిక తహసీల్దార్ వెంకటరెడ్డిని అడగ్గా ఆయన నిరాకరించారని తెలిపారు. అయితే boora narsaiah goud తన పలుకుబడిని ఉపయోగించి ప్రభుత్వ పెద్దలతో నాటి కలెక్టర్ను ఒప్పించుకొని ఎన్ఓసి పొంది ఆ భూమిని కోట్ల రూపాయలకు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అమ్ముకున్నారని ఆరోపించారు. అలాగే నాటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సోమేష్ కుమార్ సహాయంతో ధరణిలో భూ రికార్డుల్లో నమోదు చేసుకుని హెచ్ఎండిఏ అధికారి శివ బాలకృష్ణతో ఉన్న పరిచయంతో హెచ్ఎండిఏ నుంచి కూడా అనుమతి పొందారని అన్నారు. అంతేకాకుండా సర్వే నెంబర్ 87, 88లోని తమకు సంబంధించిన 24 ప్లాట్లను కూడా తన సర్వే నెంబర్ భూమిలోకి మార్చుకుని అమ్ముకున్నాడని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. దాంతో అప్పట్లోనే పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టి పోలీసులకు ఫిర్యాదు చేశామన్నారు. కానీ boora narsaiah goud తనకున్న అధికార పలుకుబడితో కేసును నీరుగార్చారన్నారు. చివరకు హైకోర్టులో కేసు వేసినట్లు తెలిపారు. విషయం కోర్టు దృష్టికి వెళ్లడంతో వెంటనే boora narsaiah goud అనుచరుల ద్వారా ప్లాట్స్ యజమానులను పిలిచి పలువురు పెద్ద మనుషుల మధ్య ఒప్పందం చేసుకున్నారని, తమ 24 ప్లాట్స్ తిరిగిస్తామని రాతపూర్వకంగా రాసి ఇచ్చారని అన్నారు. కానీ ఇప్పటికీ ప్లాట్స్ ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నారన్నారు. ఎన్నిసార్లు ఆయనను కలవడానికి ప్రయత్నించినా కలవకుండా మోసం చేస్తున్నారని తెలిపారు. తమ ప్లాట్స్ తమకే దక్కే వరకు న్యాయ పోరాటం చేస్తామని హెచ్చరించారు.